ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గూగుల్ రాబోయే నగరంలోనే భారీ ఇన్వెస్ట్మెంట్ సదస్సును ఏర్పాటు చేసి సక్సెస్ సాధించాలని పట్టుదలగా ఉంది ఏపీ ప్రభుత్వం. విశాఖ కేంద్రంగా పెట్టుబడుల సాధనలో కీలక ముందడుగు పడుతుందని ధీమాగా ఉంది. 50కి పైగా దేశాల నుంచి ప్రతినిధులు హాజరు కాబోయే ఈ సదస్సు కోసం ఏర్పాట్లు కూడా అంతే గ్రాండ్ గా ఉండేలా చర్యలు తీసుకుంటోంది. ఇందుకోసం విశాఖలోని కీలక ప్రాంతాలు సర్వాంగ సుందరంగా ముస్తాబవుతున్నాయి.
పెట్టుబడుల సాధన వల్లే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని పదే పదే చెబుతున్న ఏపీ ప్రభుత్వం వాటిని ఆకర్షించేందుకు ఏర్పాటు చేస్తున్న సీఐఐ సదస్సును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక తొలిసారి నిర్వహిస్తున్న ఈ భాగస్వామ్య సదస్సుకు ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఆయనతో పాటు కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, అన్నపూర్ణాదేవి, అశ్విని వైష్ణవ్, రామ్మోహన్ నాయుడు సదస్సులో పాల్గొనున్నారు. ఈ సమ్మిట్ చైర్మన్ గా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, కో చైర్మన్ గా సీఎం చంద్రబాబు వ్యవహరిస్తారు. వీరితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, కొండపల్లి శ్రీనివాస్, టీజీ భరత్, సత్యకుమార్, నారాయణ సహా పలువురు మంత్రులు హాజరవుతున్నారు. ప్రపంచంలోని ప్రముఖ కంపెనీలన్నీ ఏపీకి వచ్చే పరిస్థితి వచ్చిందన్నారు సీఎం చంద్రబాబు. ఇప్పటికే అనేక పెట్టుబడులు తీసుకొచ్చామన్నారు. విశాఖలో ఈ నెల 14, 15న జరగబోయే సీఐఐ సదస్సుకు 50 దేశాల నుంచి ప్రతినిధులు వస్తున్నారన్నారు. ఈ 2 రోజుల్లో 9 నుంచి 10 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు చేసుకోనున్నామని వెల్లడించారు.
విశాఖపట్నంలో 14, 15 భాగస్వామ్య సదస్సు పెడుతున్నాం. Confederation of Indian Industry, Government of ఇండియాలో కామర్స్ డిపార్ట్మెంటు మనం కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. 50 దేశాల నుంచి ప్రతినిధులు వస్తున్నారు. 532 మంది వస్తున్నారు. దగ్గర దగ్గర ఈ 2 రోజుల్లో 9 నుంచి 10 లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ ఎంఓయూలు చేసుకోబోతున్నాం. ఒక 8 నుంచి 10 లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి.
సీఐఐ సదస్సు కోసం విశాఖ ముస్తాబవుతోందన్నారు మంత్రి నారా లోకేష్. రహదారుల అభివృద్ధి, తీర ప్రాంత సుందరీకరణ, కొత్త ల్యాండ్స్కేప్ పనులు అన్నీ వేగంగా జరుగుతున్నాయన్నారు. ప్రపంచ పెట్టుబడులను ఆకర్షించడానికి చిరస్థాయి ముద్ర వేయడానికి సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోను ఎక్స్లో పోస్ట్ చేశారు. సీఐఐ సదస్సు ప్రధాన వేదిక ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో జర్మన్ హ్యాంగర్లతో టెంట్లు సిద్ధమయ్యాయి. ప్రస్తుతం వాటిల్లో గదులు నిర్మించడంతో పాటు కార్పెట్లు ఏర్పాటు చేస్తున్నారు. కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రముఖులతో పాటు దేశ విదేశాల నుంచి ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, అతిథులు హాజరవుతుండటంతో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక సదస్సు జరిగే మైదానంలో మొత్తం 8 హాళ్లను ఏర్పాటు చేస్తున్నారు. ప్రధాన వేదికతో పాటు సమావేశాల కోసం ప్రత్యేకమైన గదులు ఏర్పాటు చేశారు. మొదటి హాలులో డెలిగేట్ల రిజిస్ట్రేషన్, రెండో హాలులో కంపెనీలు, ప్రభుత్వ శాఖల స్టాళ్లు, మూడో హాలును డెలిగేట్ల భోజన ఏర్పాట్లకు కేటాయించారు. నాలుగో హాలులో 3 మినీ హాళ్లను ఏర్పాటు చేశారు. వాటిలో డెలిగేట్లు, ప్రభుత్వ ప్రతినిధులతో ముఖాముఖికి వీలు కల్పిస్తారు. ఇక ప్రధాన వేదికైన ఐదో హాలులో 1600 మంది ప్రతినిధులు కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. ఆరో హాలులో ముఖ్యమంత్రి లాంజ్, భద్రతా ఇతర సిబ్బందికి గదులు 7వ హాలులో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ లాంజ్, 8వ హాలులో ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ కోసం కేటాయించారు. వాటిని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ దాదాపుగా చివరి దశకు చేరుకున్నాయి.
అంతర్జాతీయ స్థాయి నుంచి ప్రతినిధులు వస్తున్నారు కాబట్టి వారికి తగిన విధంగా అకామిడేషన్ కల్పించడం, వసతి కల్పించడం జరిగింది. వాళ్ళకి లైజన్ ఆఫీసర్స్ని ఏర్పాటు చేయండి. వారు విడిది రాకడం అన్నిటి కూడా ట్రయల్స్ కూడా జరుగుతున్నాయి. పూర్తి స్థాయిలో ఏ ఒక్కరికి అసౌకర్యం ఈ విశాఖ నగరంలో ఈ సదస్సు ద్వారా రాష్ట్రానికి భవిష్యత్తుకు తగినటువంటి పూర్తి సానుకూల వాతావరణానికి ఇది వేదిక కాబట్టి విశాఖ నగరం చాలా అదృష్టంగా కూడా మేము భావిస్తున్నాం విశాఖ నగరం నుంచి.
ఢిల్లీ బాంబు పేలుళ్ల దాడి ఘటన నేపథ్యంలో విశాఖ సీఐఐ సదస్సు భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ఉపరాష్ట్రపతి, కేంద్ర మంత్రులు, సీఎం, మంత్రులు, వివిధ దేశాల ప్రతినిధులకు తగిన భద్రత కల్పించేందుకు పోలీసులు పూర్తి స్థాయిలో సమాయత్తమవుతున్నారు. అన్ని ప్రధాన కూడళ్లు, వేదికల దగ్గర సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు డ్రోన్స్ ద్వారా వ్యక్తులు, వాహనాల కదలికలను గమనించేలా చర్యలు తీసుకుంటున్నారు.
ప్రాబ్లమ్స్ రావచ్చు అని అనుకొని ఆ విధంగా మేము సెక్యూరిటీ ఏర్పాటు చేశాము. ప్రతి వ్యక్తికి సెక్యూరిటీ కేటగరైజేషన్ ఉంటుంది. ఆ కేటగరైజేషన్ ప్రకారం Z category, Z plus category, Y category, X category అది చూసి మేము పిఎస్ఓ కానీ ఎస్కాట్ కానీ పైలట్ వెహికల్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో వాళ్ళు మా వాళ్ళను ఇంకా అప్రమత్తంగా పనిచేయడానికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
సీఐఐ సదస్సును విజయవంతం చేయడం ద్వారా రాష్ట్రంలో ఉన్న ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ వాతావరణం మరింతగా బలపడుతుందనే భావనలో ఉంది ఏపీ ప్రభుత్వం. అందుకే ఈ సదస్సును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందుకు తగ్గట్టుగానే విశాఖలో ఏర్పాట్లు కూడా వేగం పుంజుకున్నాయి.